ఢిల్లీలో జరిగే నీతి ఆయోగ్ సమావేశానికి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు హాజరు కానున్నారు. పోలవరం కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణం, అమరావతి నిర్మాణ ప్రతిపాదనల ఎజెండాగా నీతి ఆయోగ్ సమావేశంలో పాల్గొనేందుకు ఢిల్లీ వెళ్లారు బాబు. వికసిత్ భారత్ 2047 ఎజెండాగా జరిగే నీతి ఆయోగ్ భేటీలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని ప్రస్తావించనున్నారు సీఎం చంద్రబాబు. వికసిత్ భారత్ 2047లో భాగంగా ఆంధ్రప్రదేశ్ సర్కార్ కూడా వికసిత్ ఏపీ 2047 విజన్ డాక్యుమెంట్ రూపకల్పన చేసింది. దానిలోని అంశాలను నీతి ఆయోగ్ భేటీలో చర్చించనున్నారు సీఎం చంద్రబాబు. వికసిత్ భారత్, వికసిత్ ఏపీ లక్ష్య సాధనకు అమరావతి, పోలవరం ప్రాజెక్టులు ఏ విధంగా ఉపకరిస్తాయో వివరించనున్నారు బాబు. ఇక ఢిల్లీలో జరిగే నీతి ఆయోగ్ సమావేశానికి ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు హాజరవుతున్నారు. పోలవరం కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణం, అమరావతి నిర్మాణ ప్రతిపాదనల ఎజెండాగా బాబు ఈ సమావేశంలో పాల్గొన్నట్టుగా తెలుస్తుంది. ఇక చంద్రబాబు నీతి ఆయోగ్ సమావేశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి, చూస్తున్నాం బాబు ఢిల్లీ వెళ్లనున్నారు. ఒక పోలవరం, అదేవిధంగా అమరావతి ప్రధాన ఎజెండాగా ఈ సమావేశంలో చర్చించనున్నట్టుగా కూడా తెలుస్తుంది. సో ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి కాంతి?
వంశీ, ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు నిన్న సాయంత్రం ఢిల్లీకి చేరుకున్నారు. ఏదైతే ఈ రోజు జరిగేటువంటి నీతి ఆయోగ్ సమావేశంలో చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాలను ప్రస్తావించబోతూ ఉన్నారు. అయితే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి జీవనాడిగా ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్టు, అలాగే అమరావతి, ఈ రెండు కూడా ఏదైతే వికసిత్ భారత్ 2042 లక్ష్యంగా ముందుకు వెళ్తున్న నేపథ్యంలో దీంట్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి విషయంలో ఎటువంటి కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. మరీ ముఖ్యంగా రాష్ట్రానికి ఇప్పటి వరకు కూడా రాజధాని విషయంలో ఏదైతే అమరావతి రాజధానిగా రాష్ట్ర విభజన తర్వాత ప్రకటించినప్పటికీ గత 5 సంవత్సరాల్లో రాజధాని నిర్మాణ పనులు కానీ లేకపోతే రాజధాని నిర్మాణ విషయంలో కొంత క్లారిటీ అనేది మిస్ అయిన నేపథ్యంలో అభివృద్ధి అనేది ఎక్కడికక్కడ నిలిచిపోయిన పరిస్థితి. ఇక అమరావతి విషయంలో ఇప్పటికే అమరావతి పనులను ఏదైతే నిర్మాణ పనులను ప్రారంభించడంతో పాటుగా ఎక్కడైతే ఆగిపోయిన భవనాలు ఉన్నాయో ఆ భవనాలన్నిటికి సంబంధించినటువంటి వివరాలను కూడా సీఎం తీసుకోవడం జరిగింది. అయితే ఇక పోలవరం సంబంధించి పోలవరం డయాఫ్రమ్ వాల్, కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి సంబంధించినటువంటి విషయాలను ఈరోజు చంద్రబాబు నాయుడు నీతి ఆయోగ్ సమావేశంలో ప్రస్తావించడంతో పాటుగా పోలవరం అనేది ఎలా నిర్వీర్యం అయిపోయింది, ఇప్పుడు దాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలనుకుంటున్నారు, పోలవరం నిర్మాణానికి సంబంధించినంత వరకు ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు, ఎంత ఖర్చు అవుతోంది, అలాగే ఆంధ్రప్రదేశ్కి ఈ రెండు ప్రాజెక్ట్స్తో పాటుగా మిగిలిన ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అభివృద్ధి విషయంలో ముందుకు తీసుకెళ్లే వాటిలన్నింటినీ కూడా ఎలా అభివృద్ధి చేయబోతున్నారు ఈ 5 సంవత్సరాలు అనే విషయాలను ఈ నీతి ఆయోగ్ సమావేశంలో చంద్రబాబు నాయుడు వివరించబోతూ ఉన్నారు. కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి సంబంధించి ఏదైతే నిపుణుల కమిటీ సూచించిన మేర కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి ఏపీ ప్రభుత్వం చేయాలని చెప్పి నిర్ణయించింది. ఈ నేపథ్యంలో కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చేసినట్లయితే ఇప్పుడు ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి పరిస్థితులని ఆధారంగా చేసుకుని నిర్మాణానికి ఎంత ఖర్చు అవుతుంది అనే విషయాల్ని కూడా సీఎం చంద్రబాబు నాయుడు ఈరోజు నీతి ఆయోగ్ సమావేశంలో, అలాగే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఇక కావాల్సిన అంశాలు ఏమున్నాయి, అలాగే కొత్త కంపెనీలను రాష్ట్రానికి తీసుకువచ్చే విషయంలో చంద్రబాబు నాయుడు ఎటువంటి చొరవ తీసుకోబోతున్నారు, ఎవరెవరితో మాట్లాడారు ఇప్పటి వరకు అనే అంశాలను ఈరోజు నీతి ఆయోగ్ సమావేశంలో ఏపీ అభివృద్ధి విషయంలో చంద్రబాబు నాయుడు వివరించబోతూ ఉన్నారు. వంశీ,
కాంతి, చూస్తున్నాం మీరు చెప్పినట్టుగా కొత్త కంపెనీలతో పాటు కేంద్రానికి సంబంధించిన కొన్ని కీలక సంస్థలను కూడా అమరావతికి తీసుకురావటమే లక్ష్యంగా చంద్రబాబు అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. అంటే కేంద్ర ప్రభుత్వ సంస్థలు కొన్ని అక్కడ వచ్చి సంస్థలను నెలకొల్పితే పెట్టుబడులను ఆకర్షించడానికి మార్గం సుగమమవుతుందన్న రీతిలో చంద్రబాబు అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఈరోజు సమావేశంలో ఏమైనా చర్చించే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా, ఎందుకంటే రాష్ట్రానికి సంబంధించి అభివృద్ధి జరగాలి, సంక్షేమం ఇవ్వాలి అంటే రెండు కూడా జరగాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్కి కొత్త కంపెనీలు, కేంద్ర ప్రభుత్వ సంస్థల విషయంలో కూడా ఇప్పటికే ఆయిల్ రిఫైనరీస్ తోటి చంద్రబాబు నాయుడు సమావేశమయ్యారు. అలాగే ఒక్కొక్క ఎంపీకి కూడా ఒక్కొక్క బాధ్యతను, ఒక్కొక్క శాఖకు సంబంధించినటువంటి బాధ్యతను అప్పగించటము, అలాగే రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకువచ్చే విషయంలో ఎలా ముందుకు వెళ్ళాలి అనే అంశాలన్నిటిపైన కూడా ఇప్పటికే చంద్రబాబు నాయుడు ఢిల్లీకి సంబంధించినటువంటి పెద్దలతో పలుమార్లు భేటీ అయిన సందర్భంగా ప్రస్తావనకి తీసుకువచ్చారు. అయితే ఇక ఈ రోజు నీతి ఆయోగ్ సమావేశంలో కూడా రాష్ట్రానికి సంబంధించి ఈ రెండు ప్రాజెక్ట్స్ అమరావతి, పోలవరం కాకుండా మిగిలిన అంశాలన్నింటినీ కూడా ఆయన వివరించేందుకు ఒక ప్రాజెక్ట్ రెడీ చేసుకుని వెళ్ళినట్టుగా తెలుస్తా ఉంది. దీంట్లో ఏదైతే వికసిత్ భారత్ లో భాగంగా వికసిత్ ఆంధ్రప్రదేశ్ కి సంబంధించినటువంటి వివరాలన్నింటినీ కూడా ఆయన ఏ ఏ కంపెనీస్ తో ఇప్పటి వరకు టచ్ లోకి వెళ్లారు, అలాగే కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఇక్కడ నెలకొల్పాలి, వాటికి ఎటువంటి సహకారం ఆంధ్రప్రదేశ్ నుంచి ఇస్తారు అనే అంశానికి సంబంధించిన విషయాలు కూడా చంద్రబాబు నాయుడు ఈ రోజు నీతి ఆయోగ్ సమావేశంలో వివరించబోతూ ఉన్నారు. Vamsi.
Right, thank you Kanthi.